ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక బిగ్ బాస్ హౌస్లో ఉన్న నలుగురు కంటెస్టెంట్స్కి ఒక టాస్క్ అనేది ఇచ్చారు. ఆ టాస్క్ ఏంటంటే డాన్స్ బేబీ డాన్స్. ఇకలో భాగంగా సుమన్ శెట్టి, తనుజ ఒక టీము, డెమన్ పవన్, ఆయిషా ఒక టీము. అయితే బిగ్ బాస్ అన్నాడు, మీ ఇద్దరి జోడీలో ఎవరు బాగా డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తే మీకు ఒక పవర్ లభిస్తుందంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇంకా తనుజ ఏ ఒక్క టాస్క్ని వదిలిపెట్టదు కదా, అది సిల్లీ అయినా సీరియస్ అయినా. ఇక ఇందులో భాగంగా సుమన్ శెట్టికి డ్యాన్స్ నేర్పిస్తూ ఎలాగైనా మనం ఈ టాస్క్లో విన్నర్ అవ్వాలి సుమన్ అన్న అంటూ సుమన్ అన్నకి డ్యాన్స్ నేర్పిస్తుంది. ఇకలో భాగంగానే డెమోన్ పవన్ అలాగే ఆయిషా వీళ్ళిద్దరూ కూడా <coughs> డ్యాన్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక ఇందులో భాగంగా ఇమ్మాన్యుయేలు గార్డెన్ ఏరియాలో నుంచి బిగ్ బాస్ అనౌన్స్ చేయడంతో లోపలికి వచ్చేసాడు. అయితే అప్పటి వరకు డెమోన్ పవన్ ఆయిషాతో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తానన్న మనిషి ఒక్కసారిగా ఆయిషాను వదిలేసి కిచెన్లోకి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. అయితే తనుజ ఎందుకు డెమోన్ పవన్ అలాగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయావు అంటే, ఓహో వెనకాల ఇమ్మాన్యుయేల్ని చూసి ఎందుకు వెళ్ళిపోయావు అంటే ఇమ్మాన్యుయేల్ వచ్చాడు అంటే ఖచ్చితంగా రీతు వస్తుందని చెప్పి రీతుకి భయపడి నువ్వు మొత్తానికి పారిపోయావు అనమాట, అది కదా మీ ఇద్దరి మధ్యన ఏదో జరుగుతుందని నాకు తెలుసు అంటూ ఆయిషకి చెప్తుంది. అయితే ఆయిష నిజంగా నువ్వు రీతుకి భయపడ్డావా చెప్పు అంటే, లేదబ్బా నేనెందుకు భయపడతాను అంటే, సరే అయితే రా నన్ను నువ్వు ఎత్తుకుని ఇక్కడి నుంచి గార్డెన్ ఏరియాలోకి తీసుకుని వెళ్ళు అంటూ ఆయిష అనేసరికి నేను చేయను అలాగా, మీరేమన్నా అనుకున్నా పర్వాలేదు అంటూ డెమన్ పవన్ అయితే చెప్పుకొచ్చాడు. ఇందులో భాగంగా బిగ్ బాస్ వీళ్ళిద్దరికీ టాస్క్ ఇస్తే డెమన్ పవన్ ఆయిషాతో అంతగా చేయలేదు, కానీ తనుజ సుమన్ శెట్టి అయితే డ్యాన్స్ కుమ్మేశారు. మరి తనుజ సుమన్ శెట్టి టాస్క్లో విన్నర్ అయ్యారు కాబట్టి వాళ్ళిద్దరికీ ఎక్స్ట్రా పవర్ వస్తుంది అన్నారు కదా, ఆ పవర్ ఏంటంటే ఇద్దరు ఈ రోజంతా నచ్చినవన్నీ సార్లు కాఫీ తాగొచ్చంటూ బిగ్ బాస్ భలే ట్రీట్ ఇచ్చాడనే చెప్పాలి. మరి దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.